అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను తరచుగా అమరావతికి వెళ్తుంటాను. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో తరచుగా తిరుగుతుంటాను. అయితే ఎప్పుడైనా అమరావతికి వెళ్ళినప్పుడు నేను ఒక షార్ట్ వీడియోనో లేకపోతే కుదిరితే ఒక లాంగ్ వీడియోనో పోస్ట్ చేస్తుంటాను. పెద్దగా వ్యూస్ అయితే రావు. దాంట్లో వైఎస్ఆర్సీపీ కరుడు కట్టిన కార్యకర్తలు వచ్చి కొన్ని కామెంట్లు పెడుతుంటారు. నువ్వు పచ్చకళ్ళతో చూస్తున్నావు కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది ఏది నీ కంటికి కనపడట్లేదు, కేవలం chandrababunaidu గారు కట్టింది మాత్రమే నువ్వు చూపిస్తావు. జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో అనేక భారీ భారీ నిర్మాణాలు అమరావతిలో చేస్తున్నాడు, మేము చెప్పుకోలేదు, మీకు పబ్లిసిటీ ఇచ్చి chandrababunaidu గారు భజన చేసుకుంటారు కాబట్టి మీరు ఘనంగా చెప్పుకొని ప్రజల్ని డైవర్ట్ చేసి అధికారంలోకి వచ్చారని చెప్పి ఒక కార్యకర్త కూడా కామెంట్ పెట్టాడు. సరే, వాళ్ళ మాటకు కూడా మనం విలువ ఇయ్యాలి కాబట్టి నేను ఒక నలుగురు ఐదుగురిని అడిగాను. అక్కడ జగనన్న అమరావతిలో ఏదో పెద్ద భారీ నిర్మాణం చేపట్టినాడంట, అది కొంచెం చూపిస్తారా అంటే అక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఎవరికి పెద్దగా అవగాహన లేనట్టుంది. కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి అమరావతిలో చేసినటువంటి ఒక భారీ నిర్మాణం ఉందంట, ఐకానిక్ టవర్ ఉందంట, దాన్ని కొంచెం చెప్తే, దాని అడ్రస్ చెప్తే మా వాళ్ళు పోయి దాన్ని వీడియో తీసి పోస్ట్ చేస్తారంటే వాళ్ళు ఎమ్మటే ఒక అడ్రస్ చెప్పారు. అక్కడికి వెళ్ళాను. అద్భుతమైన నిర్మాణం. నిజంగా చెప్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా క్షమాపణలు అడుగుతున్నాను. అద్భుతమైన నిర్మాణం, నేను మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. chandrababunaidu గారు కట్టిన నిర్మాణాలన్నీ ఒక రకంగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో మూడు రాజధానులు చెప్పాడు కాబట్టి అమరావతిలో కూడా అభివృద్ధి చేశాడు. అది వాళ్ళు చెప్పుకోలేదు. నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. ముందైతే మీకు రఫ్గా, అంటే మిమ్మల్ని ఇసుగుపుట్టించకుండా chandrababunaidu గారు అమరావతిలో ఏమేం చేశాడు, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అనేది షార్ట్గా చూపిస్తాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి కట్టాడు అమరావతిలో అనేది మీకు చూపిస్తాను. ఇంతవరకు ఏ యూట్యూబర్ కానీ ఏ న్యూస్ ఛానల్ కానీ చూపించలేదు. అదే నాకు చాలా బాధ వేస్తుంది. జగనన్న కట్టిన నిర్మాణం చూపిస్తాను, తర్వాత జగనన్న ఇల్లు చూపిస్తాను, chandrababunaidu గారి ఇల్లు చూపిస్తాను. అన్ని విషయాలు చివరిలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది. ఇంకా ఈ బిల్డింగ్స్కి సంబంధించి ఎలాంటి పనులు అయితే మొదలు పెట్టలేదు. ఐకానిక్ టవర్స్ దగ్గర ఏదో పని మొదలు పెట్టారు అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఐకానిక్ టవర్స్ అన్నమాట. అమరావతి డిజైన్స్ రిలీజ్ చేసినప్పుడు ఇదేంది ఇది కప్పు సాసర్లాగా ఉందని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెగ ఎగతాళి చేశారు కదా. అది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పునాదుల్లోకి మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడు ఆ నీటిని మొత్తాన్ని తోడి బయటికి పోసి అక్కడంతా పరీక్షలు జరిపి మళ్ళీ నిర్మాణాలు స్టార్ట్ చేస్తారంట. జంగిల్ క్లియరెన్స్ అయితే దాదాపుగా కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఈ హైకోర్టు సిబ్బందికి నిర్మించినటువంటి భవనాలు. ఇవి కూడా శిథిలావస్థకు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్తే ఇదిగో ఇవన్నీ కూడా chandrababunaidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ప్రభుత్వ అధికారుల కోసం ఎవరికో కానీ చాలా భారీ ఎత్తునైతే ఈ నిర్మాణాలు చేపట్టాడు. ఆ తర్వాత వీటిని అక్కడ అక్కడే ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి ఐకానిక్ బిల్డింగ్ దాని తాత దగ్గరికి తీసుకెళ్తాను, చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి రాజధానిలో నిర్మించినటువంటి ఐకానిక్ టవర్ ఇది. ఎంత అద్భుతమైన నిర్మాణం అంటే ప్రపంచంలోనే ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానం ఎవ్వరు కూడా ఉపయోగించి ఉండరు. అక్కడ కుక్కలు కూడా ఉన్నాయి. స్పూన్ సిమెంట్ కూడా వాడకుండా మొత్తం ఇసుకతోనే నిర్మించారు. దాదాపుగా పది నెలలే అవుతుంది, మొత్తం కూలిపోయింది. ఇప్పుడు ఆయన పేద ప్రజల కోసం నిర్మించినటువంటి ఇల్లు లోపలికి వెళ్ళి కూడా చూద్దాం ఒకసారి. ఇందులో ఏమున్నాయో అద్భుతం ఏంటో మీకు చూపిస్తా. ఇది కిచెను హాలు అనుకుంటా. మొత్తం వచ్చి మూరడు పొడుగు ఉంది, జానెడు వెడల్పు ఉంది. ఇది కిచెన్ ఎక్కడో హాల్ ఎక్కడో నాకైతే అర్థం కావట్లేదు. ఇది బెడ్రూము. విశాఖపట్నంలో జగనన్న కట్టుకున్న ఇల్లుని మీరు చూసి ఉంటారు. దానికంటే కూడా దాన్ని తలదన్నే విధంగా ఇక్కడ నిర్మాణం చేస్తున్నాడు జగనన్న. మీకు అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది chandrababunaidu గారి ఇంటికి వెళ్ళే దారి అండి. ఈయన గురించి ఒక నాలుగు ముక్కలు చెప్తాను. పద్నాలుగేళ్ళు సీఎం, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటి ఐదేళ్ళు ఆయనే ముఖ్యమంత్రిగా చేశాడు. తర్వాత ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఇంటికి వెళ్ళే దారి మాత్రం సింగిల్ రోడ్డు. ఇది ఎంత దారుణమో మీరే అర్థం చేసుకోండి. సింగిల్ రోడ్డు ఆయన సొంత ప్రయోజనాల కొరకు కాకపోయినా ప్రజలు చూడండి ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో, ఎన్ని వాహనాలు వస్తున్నాయో, ఎంత ట్రాఫిక్ ఉందో మీరే చూడండి. ఆయన బాధ ఏంటంటే ఏదన్నా పంచాయతీ డబ్బులో మున్సిపల్ కార్పొరేషన్ నుంచో తీసుకొచ్చి ఈ రోడ్డును కానీ వెడల్పు చేస్తే ఎవరు ఏమనుకుంటారో అనేది ఆయన బాధ. మీరు అర్థం చేసుకోండి. ప్రజల డబ్బు రూపాయి కూడా తన సొంత అవసరం కోసం వినియోగించుకోకూడదు అనేది ఆయన సిద్ధాంతం. ఇప్పుడు chandrababunaidu గారి ఇంటి దగ్గరికి వచ్చేసాము. కనీసం సెక్యూరిటీ కూడా పెద్ద ఎత్తున లేదు. ఆ బయట ఏదో ఇద్దరు గార్డ్స్ ఉన్నట్టున్నారు.
చూపిస్తాను చూడండి ఒకసారి స్లో మోషన్లో. అక్కడేదో ఒకరు ఇద్దరు ఉన్నట్టున్నారు, ఏం హంగామా లేదు, సైలెంట్గా ఉంది. అయితే మొత్తం మీద సింగిల్ రోడ్డు. మళ్ళీ పద్నాలుగు పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రి ప్రజల సొమ్ము ఒక రూపాయి ఖర్చు పెట్టుకోవాలన్నా, ఒక కప్పు కాఫీ ఎక్స్ట్రా తాగాలన్నా కానీ ఆలోచించే వ్యక్తి అనమాట ఈయన. చూడండి ఆయన ఇంటికి వెళ్ళే దారి ఎలా ఉందో. మనం ఇక్కడి నుంచి జగనన్న ఇంటికి వెళ్ళే దారికి వచ్చేసాము. చూడండి ఆయన ఎంత అద్భుతంగా రహదారి నిర్మాణం చేసుకున్నాడో. ఇటుపక్క రెండు లైన్లు, అటుపక్క రెండు లైన్లు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది పేదలు ఉండేవాళ్ళు అనమాట. ఈ గృహాలన్నింటినీ ధ్వంసం చేసేసి రాత్రికి రాత్రే ఇదంతా ఆక్యుపై చేసేసి, ఎందుకని ఆయన దర్జా కోసం, ఆయన దర్బారు కోసం. మళ్ళీ సామాన్యులు ఎవరు కూడా ఈ మార్గం గుండా రావడానికే లేదు. జగనన్న ఇల్లు చూడండి ఎట్లా ఉందో, మొత్తం ఇనప కంచె. అదేంద్రా బాబు నాకైతే అర్థం కావట్లేదు. భయంకరంగా చూడండి, ఇదంతా కూడా ప్రజాధనమే. నలభై ఐదు కోట్ల రూపాయలంటే ఆ ఫెన్సింగ్ మొత్తానికి. ఈ రోడ్డుకైతే తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఈ రోడ్డు వేసుకున్నాడు. కేవలం ఆయన రాక కోసమే. సామాన్య ప్రజలు ఎవరు కూడా ఆ అపార్ట్మెంట్లో నివసించే వాళ్ళు కానీ ఎవ్వరు ఈ మార్గం గుండా రావడానికే లేదు. చూశారు కదా, ఆయన అమరావతిలో పేద ప్రజల కోసం నిర్మించిన భారీ కట్టడాలు, ఆయన విలాసాల కోసం ప్రజల సొమ్ముని ఏ విధంగా దోచుకున్నాడో, ఆ ఇంటి ముందు ఎలాంటి రహదారులు నిర్మించుకున్నాడో చూసైనా ఎవరు ప్రజా పాలకుడు, ఎవరు ప్రజా కంటకుడో మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.